హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Mouni's kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా డిఫరెంట్ రెసిపీ అండి, చేపల పులుసు, ఆవకాయ చేపల పులుసు అండి. తెలంగాణ అండ్ ఆంధ్రాని రెండు మిక్స్ చేసిన కర్రీ అండి ఇది. ఆంధ్ర వంటనేమో మ్యారేజ్కి తర్వాత నేర్చుకున్నాను, తెలంగాణ రెసిపీనేమో మ్యారేజ్ ముందున అమ్మమ్మ చేస్తుంటే చూసి నేర్చుకున్నానండి. మరి ఈ రెసిపీని స్టార్ట్ చేసేద్దామా? మరి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, ముందుగా కడాయిని పెట్టుకొని కడాయి వేడయ్యాక 6-7 టేబుల్ స్పూన్స్ పల్లి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆంధ్ర స్టైల్ అన్నది మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ చేస్తుంటే చూసానమాట, అందుకే రెండు మిక్స్ చేసి చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, నేను పచ్చిమిర్చి వేయలేదు ఫ్రై చేసేటప్పుడు. ఇప్పుడు ఒక 6-7 పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి, మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మంచిగా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి అయితే మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి కర్రీకి. ఏ కర్రీకైనా ఫ్రెష్గా చేసింది అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో ముందుగానే నేను క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్లో ఉప్పు, కారం, పసుపు వేసి ఒక 1 అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఫ్రై అయిన ఆనియన్స్లో ఈ చేప ముక్కలన్నిటిని వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఒక్కసారే కలుపుకోవాలండి, అస్తమాటు మనం కలిపామంటే తెలుసు కదా చేప ముక్కలన్నీ చిదురైపోతాయి అన్నమాట. చూసారా, ఈ విధంగా వేసుకొని మొత్తం అంతా కలియబెట్టేసుకుందాం. పచ్చిమిర్చి చూసారా మంచిగా కనిపిస్తాయండి కర్రీలో. చేప ముక్కలతో పాటు పచ్చిమిర్చి తింటుంటే అబ్బా ఎంత బాగుంటుందండి. ఇలా ఒకసారి కలియబెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుందాం. అలానే ఇప్పుడు ఇందులో ఒక 6-7 బెండకాయల్ని చక్కగా కట్ చేసుకొని, మనకు ఇష్టం అండి ఏ సైజులో అంటే ఆ సైజులో కట్ చేసుకొని వేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే ఎన్ని వేసుకోవచ్చు. బెండకాయ పీసెస్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసి నానబెట్టుకొని ఆ రసం అంతా కర్రీలో వేసుకోవాలండి. చేప ముక్కలు మునిగే వరకు చక్కగా వాటర్ వేసుకొని ఒక 10 మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి.
ఇలా ఒక్కసారి మొత్తం అంతా కలియబెట్టేసుకొని ఉడికించేసుకుందాం. ఈ కర్రీలో బెండకాయలు ఎలా ఉంటాయో ఏమో అనుకున్నాను కదండి, చాలా బాగున్నాయి అన్నమాట. నాకు తెలిసి ఆంధ్ర వాళ్ళకి తెలిసే ఉంటుంది ఈ టేస్ట్. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఉడికించుకోవాలి. కరివేపాకు మంచి ఫ్లేవర్ వస్తుంది. మా సైడ్ ఇలా బెండకాయలు వేస్తారని తెలియదండి, బెండకాయలు వంకాయలు ఇట్లా వేస్తారని నేను మ్యారేజ్ అయ్యాకే చూసి తెలుసుకున్నాను అనమాట, మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ చేస్తుంటే. ఇలా ఉడుకుతున్న కర్రీలో హోమ్ మేడ్ మసాలా అండి, ఇది కూడా 2 స్పూన్లు వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఏంటో తెలుసా? ఆవకాయ మీద నూనె. ఆవకాయ మీద ఆయిల్ వస్తుంది కదా పైన, ఆ ఆయిల్ని ఒక 4 to 5 spoons వేసుకున్నామంటే అసలు ఎక్సలెంట్గా టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇలా మా అమ్మమ్మ చేసేవారండి, అప్పుడు చూసి నేర్చుకున్నది, ఇప్పటికీ అదే ఫాలో అవుతున్నాం మేము. ఇప్పుడు ఇందులో దంచి పెట్టుకున్న మెంతి పౌడర్ అండి, లైట్గా ఫ్రై చేసి దంచి పెట్టుకున్నాయి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొత్తిమీర ఫినిషింగ్ టచ్ ఇచ్చుకొని ఒక్క 2 మినిట్స్ అలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ కర్రీని నైట్ వండేసుకొని మార్నింగ్ తిన్నామంటే ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేమండి. అందుకే నేను Andhra and Telangana mix curry avakaya చేపల పులుసు అని చెప్పాను. ఇప్పుడు లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకొని పైన కొత్తిమీర వేసేసి లిడ్ పెట్టేసుకుందామంటే మార్నింగ్కి అద్దరిపోయే చేపల కూర రెడీ అయిపోయినట్లే. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.